Hi friends, welcome to our channel Ravi reports. ఇప్పుడు పాలిటిక్స్ అంటే ఏపీ తెలంగాణలోనే ఫ్యామిలీ ఇష్యూస్ మాత్రమే హాట్ టాపిక్ అవుతున్నాయి. TelanganaPolitics లో గత కొంతకాలంగా ఫ్యామిలీ డ్రామా అన్ని జోనర్స్ కలిపిన మూవీ లాగా అనిపిస్తుంది. ఆ ఫ్యామిలీ ఏదో తెలుసుగా friends? Yes, KCR family. BRS పార్టీలో గొడవలు, సస్పెన్షన్స్, ఆరోపణలు ఇవన్నీ మలయాళ థ్రిల్లర్ మూవీ క్లైమాక్స్ లాగా మలుపులు తిరుగుతున్నాయి. కల్వకుంట్ల కవితను పార్టీ నుంచి తన తండ్రే సస్పెండ్ చేసిన తర్వాత ఆమె రిజిగ్నేషన్, ఇవన్నీ వన్ బై వన్ జరిగిపోవడంతో ప్రజలు కూడా షాక్ అయ్యారు. అంతేకాదు, హరీష్ రావు, సంతోష్ రావు మీద కవిత చేసిన ఎలిగేషన్స్ ఇప్పుడు హాట్ టాపిక్ అయ్యాయి. BRS లో ఏం జరుగుతుంది? కవిత గతంలో తన తండ్రికి రాసిన లెటర్ లీక్ అయిన దగ్గర నుంచి BRS లో రోజుకో రకంగా రాజకీయాలు మారుతూ వస్తున్నాయి. ఈ రోజు మనం స్టెప్ బై స్టెప్ అసలు ఏం జరిగిందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పటిదాకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే చేసుకోండి, వీడియో మొత్తం చూడండి. రాజకీయాల కోసం, ఆస్తుల కోసం ప్రజా ప్రతినిధులుగా ఉన్న ఫ్యామిలీస్ ఏ విధంగా తమ గొడవల్ని బజార్ను పెట్టుకుంటున్నారో తెలుస్తుంది. BRS హైకమాండ్ కవితపై సడన్ గా డెసిషన్ తీసుకుంది. పార్టీ డిసిప్లిన్ కి విరుద్ధంగా మాట్లాడిందనే కారణంతో కవితను సస్పెండ్ చేశారు. కవిత దిష్టిబొమ్మను చాలా చోట్ల BRS పార్టీ కార్యకర్తలే కాళ్లతో తంతూ తిడుతూ తగలపెట్టిన పరిస్థితి వచ్చింది. పార్టీలో ఈ డెసిషన్ తర్వాత కవిత కూడా పెద్దగా వెయిట్ చేయలేదు. నెక్స్ట్ డేనే ఎమ్మెల్సీ పదవికి, పార్టీ మెంబర్షిప్ కి రిజైన్ ఇచ్చేశారు. ఈ అన్ఎక్స్పెక్టెడ్ ట్విస్ట్ తో పార్టీ కార్యకర్తలు కూడా కన్ఫ్యూజన్ లో పడ్డారు. కవిత సస్పెన్షన్ తర్వాత ఓపెన్ గా ప్రెస్ మీట్ పెట్టి హరీష్ రావు, సంతోష్ రావు మీద సెన్సేషనల్ కామెంట్స్ చేశారు. హరీష్ రావు కాళేశ్వరం ప్రాజెక్ట్ లో వేల కోట్ల రూపాయలు స్కామ్ జరిగిందని, దాంట్లో ఆయనదే కీ రోల్ అని కవిత బాంబ్ పేల్చారు. Big real estate projects, private dealings అన్ని సంతోష్ రావు ఆధ్వర్యంలోనే జరిగాయని ఎలిగేషన్స్ చేశారు. ఇప్పుడు కవితకు హరీష్, సంతోష్ మీదే ఫుల్ టార్గెట్ ఉన్నట్లు కనిపిస్తుంది. ఇంట్రెస్టింగ్ పార్ట్ ఏంటంటే, ఈ పెద్ద కాంట్రవర్సీలో కేసీఆర్ గాని కేటీఆర్ గాని ఒక్క స్టేట్మెంట్ కూడా ఇవ్వలేదు. కవిత స్టేట్మెంట్ ఏంటంటే, 103 రోజుల క్రితమే నేను ఈ సమస్యని రేస్ చేశాను, కానీ ఎవ్వరూ సపోర్ట్ చేయలేదని ఎమోషనల్ గా మాట్లాడారు. ఆమె చెప్పిన మరో మాట గురించి చూద్దాం. కేసీఆర్, కేటీఆర్ తో నాకు బ్లడ్ రిలేషన్ ఉంది, కానీ TelanganaPolitics లో కాన్స్పిరసీ మాత్రం జరిగిందని అనడం, కేసీఆర్, కేటీఆర్ సైలెన్స్ మెయింటైన్ చేయడం వల్ల పబ్లిక్ లో బుర్ర పాడైపోయే సస్పెన్స్ థ్రిల్లర్ చూస్తున్నట్టు క్యూరియాసిటీ ఇంకా పెరిగిపోతుంది. హరీష్ రావు, కేసీఆర్ తెలంగాణ ఉద్యమం అంటూ మొదలుపెట్టి TRS ను ప్రజల్లోకి తీసుకెళ్లే వరకు TRS నుంచి BRS అయ్యే వరకు సుదీర్ఘంగా పార్టీకి బ్యాక్ బోన్ లా పనిచేశారు. కేసీఆర్, కేటీఆర్ మీద కరప్షన్ ఎలిగేషన్స్ వచ్చాయి కానీ హరీష్ రావు మీద ఇప్పటి వరకు అలాంటివి వినిపించలేదు. ఇతర పార్టీ లీడర్స్ కూడా హరీష్ ఇంటిగ్రిటీని క్వశ్చన్ చేయలేదు. కానీ ఈసారి కవిత డైరెక్ట్ గా నేమ్ తీసుకోవడం వల్ల హరీష్ పొజిషన్ కూడా ఆక్వర్డ్ గా మారిపోయింది. హరీష్ సపోర్టర్స్ మాత్రం ఇది పొలిటికల్ కాన్స్పిరసీ అంటున్నారు. కేసీఆర్, కేటీఆర్ మీద వస్తున్న ఆరోపణలు హరీష్ మీద నెట్టేసే ప్లాన్ లో భాగమే కవిత మాటలని అంటున్నారు. జోగినపల్లి సంతోష్ రావు కేసీఆర్ కి అత్యంత దగ్గరగా ఉన్న వ్యక్తి. కేసీఆర్ కి నమ్మకంగా వ్యక్తిగా సుదీర్ఘకాలంగా పార్టీలో ఉన్నారు. గతంలో కూడా ఆయనపై కొన్ని ఎలిగేషన్స్ వచ్చాయి. ఇప్పుడు కవిత చెప్పిన రియల్ ఎస్టేట్ స్కామ్ మ్యాటర్ బయటికి రావడంతో ఇష్యూ మరింత సెన్సిటివ్ అయింది. కొన్ని రిపోర్ట్స్ ప్రకారం సంతోష్ కొంతకాలంగా ప్రగతి భవన్ కూడా వెళ్ళడం లేదంట. అంటే కేసీఆర్ ఫ్యామిలీలోనే సీరియస్ గా గ్యాప్ వచ్చినట్టు అర్థమవుతుంది. కాంగ్రెస్, బీజేపీ లీడర్లు ఈ ఫ్యామిలీ ఫైట్ ని స్ట్రాంగ్ పాయింట్ గా హైలైట్ చేస్తున్నారు. కాంగ్రెస్ లీడర్స్ విమర్శ ఏంటంటే కాళేశ్వరం స్కామ్ ని కవిత యాక్సెప్ట్ చేసిందని పాయింట్అవుట్ చేస్తున్నారు. బీజేపీ లీడర్స్ కూడా BRS పతనం మొదలైందని అంటున్నారు. అంటే ఈ ఇంటర్నల్ ఫైట్ అపోజిషన్ కి గోల్డెన్ ఆపర్చునిటీగా మారిందనమాట. 2023 ఎలక్షన్స్ లో ఆల్రెడీ BRS కి ఎదురు దెబ్బ తగిలింది. ఇప్పుడు ఈ ఫ్యామిలీ ఫైట్ పార్టీకి మరింత డ్యామేజ్ అవుతుంది. కార్యకర్తలు, పార్టీ చిన్న పెద్ద నాయకులు కూడా కన్ఫ్యూజన్ స్టేజ్ లో ఉన్నారు. ఎవరి పక్షాన ఉండాలో, ఎవరు నిజం చెప్తున్నారో, ఎవరు స్కామ్ చేశారో అర్థం కాక తలలు పగల కొట్టుకుంటున్నారు. పొలిటికల్ అనలిస్టులు చెప్పే మాట ఏంటంటే BRS పెద్దలు తమ కుటుంబంలో జరుగుతున్న గొడవలు సర్దుబాటు చేసుకోకపోతే పార్టీ సర్వైవ్ కావడం చాలా కష్టమని భావిస్తున్నారు. ఫ్రెండ్స్, ఇది చిన్న విషయం కాదు. ఏదో కుటుంబంలో వచ్చిన మిస్అండర్స్టాండింగ్ కాదు. ఇది ఎంటైర్ TelanganaPolitics నే షేక్ చేసే లెవెల్ కి వెళ్ళిపోయింది. BRS ఫ్యూచర్ ఏంటి? కేసీఆర్ ఎలా హ్యాండిల్ చేస్తారు? కవిత నిజంగానే కరప్షన్ కేస్ ఎక్స్పోజ్ చేస్తుందా, లేక ఇది ఒక పవర్ గేమ్ మాత్రమేనా అన్నది చూడాలి. ఫ్రెండ్స్, చివరిగా విద్యావేత్తల మనోగతం చూద్దాం. రాజకీయాలు బాగా అబ్జర్వ్ చేయండి. సామాన్యుడికి ఎప్పుడూ ఎదిగే ఛాన్స్ ఉండదు. ఎంతో మంది ఇలాంటి వాళ్లను భుజాలపై మోసి రాష్ట్రానికి, రాష్ట్ర ప్రజలకి మేలు చేస్తారని అధికారాన్ని అంటగడితే ఆధిపత్యం కోసం, అధికారం కోసం సొంత రక్తంలో కూడా పరాయితనం చూపిస్తూ జనాల చెవుల్లో పూలు పెడుతున్నారని అంటున్నారు. ఏమైనా ఇది పొలిటికల్ ఫ్యామిలీ డ్రామా, మనకు ఫుల్ ఎంటర్టైన్మెంట్. చూద్దాం ఏం జరుగుతుందో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ రూపంలో తెలియచేయండి. మరో వీడియోతో కలుసుకునే వరకు సెలవు. మీ దివ్య, Ravi reports.